ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా హిందూపురం పట్టణంలోని Diamond Social Work Charitable Foundation ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. మార్కెట్ యార్డ్ చైర్మన్ ఫిర్దోస్ బాను భర్త ఖలీల్ ఆధ్వర్యంలో ట్రస్ట్ సభ్యులు పరిగి మండలం సేవా మందిరంలోని అంధుల ఆశ్రమ పాఠశాలలోను, బిందు నగర్లోని వృద్ధాశ్రమంలోనూ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అంధుల ఆశ్రమ పాఠశాలలో ఖలీల్తో పాటు ట్రస్ట్ సభ్యులు స్వయంగా విద్యార్థులకు, సిబ్బందికి భోజనాలు వడ్డించారు. ఈ సందర్భంగా అంధుల పాఠశాల, ఆశ్రమ పాఠశాల అధ్యాపకులు, సిబ్బంది కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం చేపట్టడం పట్ల డైమండ్ సోషల్ ట్రస్ట్ సభ్యులు, ఆశ్రమం నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Diamond Social Work Charitable Foundation అధ్యక్షులు ఇమ్రాన్ ఖాన్, ఉపాధ్యక్షులు షేక్ నయాజ్, కోశాధికారి ఇర్ఫాన్, ఇతర నేతలు ఆజుబాయ్, రియాజ్ ఆరిఫ్, జుబేర్, అస్లాం, ఫక్రుద్దీన్, సాదిక్, అంజు తదితరులు పాల్గొన్నారు.
సోమందేపల్లె. ఇక్కడ చూడు, ఎన్నాళ్ళ ఇప్పుడుకొచ్చి నువ్వు? ఆ? సంవత్సరం ఆయన. అమ్మ నాయన ఉన్నారా? ఉన్నారా? వస్తా అంటారా అమ్మ నాయన? చూడ్డానికి వస్తాంటారా? ఆ? ఆ, నన్ను చూస్తాండావా నువ్వు? ఆ? ఇక్కడ చూడు, నన్ను చూస్తాండావా? నన్ను చూస్తాండావా?
నమస్కారము, సలాం అలైకుం. Diamond Social Work Charitable Foundation నుంచి ఇప్పుడు ఏం చెప్పాలనుకున్నామంటే, పోయిన వారం కూడా మేము చెప్పినాము, మా ఫౌండేషన్ తరపు నుంచి 220 మంది ఉన్నాము. మేము కులం చూడం, మతం చూడం, రాజకీయం చూడం. మేము అందరూ కలిసి ఒక మాదిరిగా పని చేయాలని మా ఫౌండేషన్ ద్వారా 220 మంది మేమంతా ఉండి ఒక ప్రోగ్రామ్ పోయిన శుక్రవారం కూడా మేము గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రూట్ కిట్ ఇవ్వడం జరిగింది. ఈ వారంలో కనీసం దాదాపు 18 మందికి కిరికిరా వాళ్ళకి కానీ మడకశిర వాళ్ళకి కానీ రక్తదానం మేము ఇవ్వడం జరిగింది. ఒక అనాథ శవం కూడా మడకశిర నుంచి వచ్చింటే వాళ్ళకి మాకు ఫోన్ వచ్చింటే అది కూడా మేము క్రియాకరం చేయడం జరిగింది. మేమంతా ఒకే వాళ్ళు మాకు అన్ని పని చేయాలని కులం చూడం, మతం చూడం, రాజకీయం ఏం చూడకూడదు. మా ఆజాద్ నగర్ ఫౌండేషన్ ద్వారా అన్ని పని చేస్తామని. మేరా భారత్ మహాన్, జై హింద్.
మా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ వచ్చిన బ్లైండ్ స్కూల్కి అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తూ, వాళ్ళు ఇంకా ముందు ముందుకి మంచి మంచి కార్యక్రమం చేస్తూ, కులం మత అతీతంగా అందరూ మనసు భేదభావం లేకుండా అన్ని చేస్తున్నారు. దాన ధర్మ సంస్కారాలు కూడా వీళ్ళు చేస్తారు. బ్లడ్ డొనేట్ కూడా అంతే అలాగే చేస్తారు. వీళ్ళు వృద్ధాశ్రమం కూడా నెక్స్ట్ పాల్గొవాలి, అక్కడ కూడా భోజనాలు ఏర్పాటు చేసినారు. అందరికీ హృదయపూర్వక తెలుపుతూ నమస్కారం తెలుపుతూ చేస్తాం. అస్సలాము అలైకుం.
చారిటబుల్ ట్రస్ట్ హిందూపూర్ వారికి మా పాఠశాల తరఫున 75వ స్వాతంత్ర గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ డైమండ్ వాళ్ళు గత దశాబ్ద కాలంగా హిందూపూర్ పట్టణంలోని బ్లడ్ డొనేషన్ కావచ్చు, అనాథ శవాలకి దహన సంస్కారాలు కావచ్చు, అలాగే ఆపదలో ఉన్న అనాథలకి వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ వచ్చారు. ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రభుత్వ అంధుల ఆశ్రమ పాఠశాల సేవా మందిర్ హిందూపురంలో గల ఈ అంధ విద్యార్థులకు ఈరోజు మధ్యాహ్నం పూట ఈ భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారి యొక్క సేవలు ఇంకా అన్ని రంగాల్లో విస్తృతపరచాలని, అలాగే వారు ఇంతకన్నా కూడా గొప్పగా వాళ్ళ యొక్క సర్వీసెస్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొకసారి మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మొట్టమొదట మా మిత్రులకి అందరికీ పేరు పేరున గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. మా యొక్క డైమండ్ ఫౌండేషన్ చారిటబుల్ వర్క్ అందరికీ మా మిత్రులకి ఇంకా రాను రాను ఇంకా ముందుకు మంచి ఇలాంటి కార్యక్రమాలు చేయాలని వాళ్ళకి సహకరించిన పెద్దలు మార్కెట్ యార్డ్ చైర్పర్సన్ ఆర్కే ఫిర్దోస్ ఖలీల్ అన్న గారికి కూడా, మాతో పాటు ప్రెసిడెంట్ డైమండ్ ప్రెసిడెంట్ ఇమ్రాన్ గారికి, నయాజ్ గారికి, మా మిత్రులకి అందరికీ పేరు పేరున సెలవు తీసుకుంటాం.
చారిటబుల్ ట్రస్ట్ హిందూపూర్ వారికి మా పాఠశాల తరఫున 75వ స్వాతంత్ర గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ డైమండ్ వాళ్ళు గత దశాబ్ద కాలంగా హిందూపూర్ పట్టణంలోని బ్లడ్ డొనేషన్ కావచ్చు, అనాథ శవాలకి దహన సంస్కారాలు కావచ్చు, అలాగే ఆపదలో ఉన్న అనాథలకి వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ వచ్చారు. ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రభుత్వ అంధుల ఆశ్రమ పాఠశాల సేవా మందిర్ హిందూపురంలో గల ఈ అంధ విద్యార్థులకు ఈరోజు మధ్యాహ్నం పూట ఈ భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారి యొక్క సేవలు ఇంకా అన్ని రంగాల్లో విస్తృతపరచాలని, అలాగే వారు ఇంతకన్నా కూడా గొప్పగా వాళ్ళ యొక్క సర్వీసెస్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొకసారి మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మొట్టమొదట మా మిత్రులకి అందరికీ పేరు పేరున గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. మా యొక్క డైమండ్ ఫౌండేషన్ చారిటబుల్ వర్క్ అందరికీ మా మిత్రులకి ఇంకా రాను రాను ఇంకా ముందుకు మంచి ఇలాంటి కార్యక్రమాలు చేయాలని వాళ్ళకి సహకరించిన పెద్దలు మార్కెట్ యార్డ్ చైర్పర్సన్ ఆర్కే ఫిర్దోస్ ఖలీల్ అన్న గారికి కూడా, మాతో పాటు ప్రెసిడెంట్ డైమండ్ ప్రెసిడెంట్ ఇమ్రాన్ గారికి, నయాజ్ గారికి, మా మిత్రులకి అందరికీ పేరు పేరున సెలవు తీసుకుంటాం.
ప్రియమైన సహోదరులారా, ఈ diamond social work charitable foundation ద్వారా మాకు సహాయం, ముఖ్యంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాలు చేసినందుకు మీకు అందరికీ చాలా thanks, వందనాలు తెలుపుతున్నాను. అలాగే ఈరోజు సిస్టర్ చెప్పినట్టు భారత రిపబ్లిక్ దినం కాబట్టి ఎంతోమంది మన మహానుభావులు మన కోసం తమ ప్రాణాన్ని కోల్పోయారు. వాళ్ళందరినీ మనం ఈరోజు తలంచుకుంటున్నాము. వారందరి యొక్క ప్రయత్నం ద్వారా మనకు స్వతంత్రం వచ్చింది. అలాగే ఈరోజు మీరు ఇక్కడ వచ్చినప్పుడు మేము మాకు ఏం కావాలో అది మీకు తెలియజేసాము. మీరు అది మాకు ఇస్తామని కూడా హామీ ఇచ్చారు. మీ అందరి యొక్క మంచి మనసులకు మహానుభావ మా తరపున మీకు అందరికీ చాలా చాలా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
డెఫినెట్గా ఇస్తాం.
ఇంకా మళ్ళీ మీరు రావాలని కోరుకుంటున్నాము.
डायमंड सोशल वर्क हमारे बच्चों की तरफ से सबको मेरा सलाम है। जो भी करते हैं हमारे बच्चे बहुत अच्छा करते हैं। अब भी आगे बढ़ना है ना, हमें इनके सब हमें भी साथ रहती है इनके। ये जो भी ये <clears throat> blood का हो या ये इंतकाल होगी सब उनका भी हो, फूड का हो या आश्रम का भी, सब भी बहुत अच्छा करते हैं इन्हों काम। आइंदा चल को अब भी करना है इन्हों सभी इंजॉय करने के दिन इनके अच्छे सो ऐसा छोड़ डाल को सभी इन्हों अच्छे काम करते हैं। इंशाल्लाह और भी करना है इन्हों, हमें भी इनके साथ रहते हैं, हमारे बच्चों के साथ हमें भी साथ देते हैं।
యువతకు ముఖ్యంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు. మాకందరినీ పిలిపించి ఈరోజు ముందర చూపిస్తున్నారు. వీళ్ళు చేస్తున్న కార్యక్రమాలకి మేము ఎంతో సంతోషపడుతూ మేము కూడా దీంట్లో పాల్గొని మేము సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మా యువత గంతులేస్తూ సెలబ్రేట్ చేసే బదులు ఇలాంటి వారి మధ్యలో వచ్చి మేము పాల్పంచుకుంటే మా తల్లిదండ్రులలాగా వాళ్ళు కూడా మా కొడుకుల్లాగా ఫీల్ అవుతారని చెప్పేసి వీళ్ళ ఆలోచనకి మా జోహారు, మా ధన్యవాదాలు. ఇలాంటివి మరిన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మేము హృదయపూర్వకంగా వీళ్ళని కోరుతున్నాము. రక్త శిబిరం కానీ, బ్లడ్ విషయంలో కానీ, వీళ్ళు చికిత్స విషయంలో కానీ, ఫుడ్ విషయంలో కానీ ప్రతి ఒక్క విషయం.